శ్రోతలందరికీ నమస్కారం. విజయ చంద్రికలు అనే నా ఛానల్లో అంతర్మథనం అనే కథతో మరలా మీ ముందుకు వస్తున్నాను. మరి వినండి. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని అంటూ ఘంటసాల పాట, నాగేశ్వరరావు నటన కలగలిపిన అద్భుత సన్నివేశం టీవీలో వస్తోంది. శ్రీనివాసరావు మడత కుర్చీలో కూర్చుని ఆర్ద్రమైన కళ్ళతో టీవీ చూస్తున్నాడు. ఆయన మస్తిష్కంలో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. రామారావు జానకమ్మల నాలుగవ సంతానం శ్రీనివాసరావు. చిన్న జల్లు పడినా కారిపోయి బురదైపోయే ఇల్లు, ఏవో వండుకోవడానికి నాలుగు కుండలు, కట్టెల పొయ్యి, తుప్పు పట్టిన ఒక ట్రంకు పెట్టె, పక్కల కోసం నాలుగు గోను సంచెలు, అతుకుల బొంతలు, ఒక మూల చిరిగిపోయిన చాప, తనకంటే పెద్దవాళ్ళైన ఇద్దరు అన్నలు, ఒక అక్క, అమ్మా నాన్న. ఇంట్లో ఆరుగురు మనుషులకి కలిపి నాలుగు ముద్దల తిండి, ఏది వేసినా పండని అరెకరం బీడు భూమి, ఏ వృత్తి చేసినా ఇల్లు గడవని నాన్న నిస్సహాయ స్థితి, కర్రల పొయ్యి ఊది ఊది నీరసపడిన అమ్మ ముఖం, పొగకు నల్లబడి కూరుకుపోయిన కళ్ళు, పోషణ లేక పాతికేళ్లకే 50 ఏళ్లలా మారిన అమ్మ, కడుపులో ఆకలి మంట, ఎదుగుతున్న అక్క శరీరాన్ని కప్పుకోవడానికి చాలీ చాలని బట్టలు, చేతులకు విరిగిపోయిన గాజులు, పోషకాహారం లేక పాలిపోయి సన్నగా పేలవంగా మారిన అక్క ముఖం, కూతురి పెళ్లి ఎలా చేస్తామా అని నిద్రపట్టక ఉసూరుమంటూ నాన్న. ఇలా చెబుతూ పోతే శ్రీనివాసరావు బతుకు గురించి వ్రాయడానికి సంవత్సరం టైం చాలదు. కాలం ఎలా తిరుగుతుందో తెలియదు. తిండికి కూడా నాన్న సంపాదన చాలక చదువుకోవలసిన టైములో మెకానిక్ షెడ్డుల్లో పనికి చేరిన అన్నయ్యలు. అక్క పెద్ద మనిషి అయినప్పుడు ఎవరో చనిపోయినట్లు గొల్లుమని అమ్మ ఏడ్చిన ఏడ్పు, అమ్మ అలా ఎందుకు ఏడుస్తోందో తెలియని బేలతనం, తన చుట్టూ రంగురంగుల మంచి బట్టలు వేసుకు తిరిగే స్నేహితులు, వాళ్ల కళ్లల్లో చురుకుదనం, వాళ్ల ముఖంలో దర్పం, ఆటలు ఆడుకునేటప్పుడు వీడు మా టీంలో కొద్దురా అంటూ తన పేదరికాన్ని అసహించుకునే కొంతమంది స్నేహితులు, తన స్తోమతని కాక తన వ్యక్తిత్వాన్ని ఇష్టపడే కొందరు స్నేహితులు, అన్నయ్యలతో చదువుకునే అబ్బాయిలు అన్నయ్యలను చూసి చేసే అవహేళన, వాళ్లను చూసి కుచించుకుపోయే అన్నయ్యలు, రోజంతా గొడ్డు చాకరీ చేయించుకుని చేతిలో 10 రూపాయలు పెట్టే షెడ్ యజమాని, రెక్కల ముక్కలు చేసుకున్న నాన్నకి భరోసాగా నిలబడే ఆదాయం లేక అన్నయ్యల దీనమైన ముఖాలు, అమ్మ కొంగుచాటు నుంచి ఇవన్నీ చూస్తున్నా ఎందుకలా ఉంటున్నారో తెలియని పసితనం. కొంచెం వయసు వచ్చాక తెలిసింది మేము కటిక దరిద్రులమని, అందుకే అందరూ మమ్మల్ని చూసి హేళనగా చూస్తారని. అమ్మమ్మ గారింటికి ఏడాదికి ఒకసారి వెళ్ళినప్పుడు అమ్మమ్మ చూసి అదొక రకమైన చూపు.
అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు కట్టుకునే మంచి మంచి బట్టలు, వాళ్ళ మెడలో ఉండే బంగారు వస్తువులు, నిగనిగలాడుతూ తళుక్కన మెరిసే వారి ముఖాలు, వాళ్ళ కళ్ళల్లోకి చూడడానికి కూడా మొహమాట పడిపోయే మా అక్క తన తోటి పిల్లల దగ్గర కుచించుకుపోయేది. వాళ్ళ మంచి మంచి రిబ్బన్స్, మంచి మంచి సిల్కు గౌన్లు, చక్కని గాజులు, మెడలో బంగారు గొలుసులు అవన్నీ కలగలిపి వారి ముఖంలో కదలాడే దర్పం, ఐశ్వర్యం ఇచ్చే అహంకారం. పిన్నిలు దొడ్డములు వారి పిల్లల్ని మరికొంచెం ముద్దుగా మా ఎదురుగా చూడడం, గొప్ప గొప్పగా మాట్లాడడం, వాళ్ళ ఇంటికొచ్చిన పక్కింటి వాళ్ళు పని మనుషులు సహితం తమ వైపు అదోలా చూడడం, పిన్నిలు దొడ్డములతో వచ్చిన వాళ్ళు బంగారు వస్తువుల గురించి మాట్లాడడం, వాళ్లకున్న ఆస్తులన్నీ ఏకరువు పెట్టడం, వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళు ఒకరినొకరు పొగుడుకుంటూ ఉండడం, ఇవన్నీ చూస్తూ పాపం అమ్మ అవమానంతో అలా నిస్తేజంగా వెనక్కి నిలబడడం, మధ్యలో కెలుగుతున్నట్లు అదేంటే రాజ్యం, ఏం మాట్లాడవు అని అమ్మని అనడం. ఏం మాట్లాడుతుందమ్మా? రెండు పాత చీరలు కలిగిన అమ్మ చీరల గురించి మాట్లాడగలదా? కాని ఎత్తు బంగారం లేని అమ్మ బంగారం గురించి మాట్లాడగలదా? ఇల్లు గడవడమే కష్టమయ్యే అమ్మ తాహతకు లేని వాటి గురించి ఏం మాట్లాడుతుంది? సన్నగా జీవం లేని ఒక నవ్వు నవ్వేది. అనుక్షణం అవమానం భరిస్తూ రెండవ రోజే మమ్మల్ని తీసుకుని మా ఇంటికి వచ్చేసేది. మేం వెళ్ళిపోతామన్నప్పుడు మా తాతగారు అమ్మ తల నిమిరి 10 రూపాయలు చేతిలో పెట్టేవారు. అమ్మ మొహమాట పడిపోయేది. వద్దు నాన్నగారు అనేది తను కళ్ళు దించుకుని. ఏం తీసుకో, ఒకరోజు బియ్యానికైనా వస్తాయి కదా అంటున్న అమ్మమ్మ వైపు చూసి ఏదో అనబోయి మరలా ఉపసంహరించుకుని అయిష్టంగానే తీసుకుని అమ్మని చూసి డబ్బు ఎలా దాచుకోవాలో, ఎలా ఖర్చు పెట్టాలో అమ్మమ్మ సీరియస్గా చెప్తున్నా అమ్మమ్మ ముఖంలోకి చూడలేక కళ్ళనీళ్లు కక్కుకుంటూ గడప దాటి మమ్మల్ని తీసుకువచ్చేసేది. బియ్యం లేవు మగడా అంటే బిరుసుగా ఉండన్నట్లు తినడానికే చాలని సంపాదనతో బాధపడుతుంటే ఎలా దాచుకోవాలో చెప్పే అమ్మమ్మ మాటలకి తోటాల్లా తెగిలేవి అమ్మకి. అయినా అమ్మ నాన్నని అగౌరవపరచలేదు. నాన్నకి తను ఏ సహాయం చేయలేనందుకు బాధపడుతూ ఉండేది. అలా రోజులు గడుస్తున్నాయి. అక్కకి పెళ్లి వయసు వచ్చింది. అమ్మ వంటలు వండడానికి ఒప్పుకొని వెళ్ళి కొంత సంపాదిస్తోంది. నాన్న ఆరోగ్యం కుంటుపడింది. ఈలోపు అక్క వయసు వారికి ఒక్కొక్కరికి పెళ్లిళ్ళు అయిపోతున్నాయి. పచ్చగా పందిరి వేసి పప్పన్నం పెట్టాలన్నా మంచి సంబంధం చూడాలన్నా నాన్న నిస్సహాయ స్థితి. అమ్మతో నాన్న అంటూ ఉండేవారు, రాజ్యం, నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను చాలా అన్యాయం చేశాను. నాలాంటి అసమర్థుడికి మీ నాన్నగారు నిన్ను కట్టబెట్టారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకునేవాడు. అమ్మ చాలా వారించేది. మీలాంటి మనసున్న మనిషిని చేసినందుకు నేను మా నాన్నగారికి రుణపడి ఉంటాను. మీ వ్యక్తిత్వం ముందు ఏ కోటీశ్వరుడు పనికిరాడు. రాజ్యం, నీ మంచి మనసుతో అంటున్న మాటలివి. నీ అక్క చెల్లెళ్ళ దగ్గర నువ్వు చిన్నబోలేదు. వాళ్ళ ఐశ్వర్యం ముందు నువ్వు దిగదుడుపు కాదు. నేను నలుగురిలో అవమానపడేలా చేశానే కానీ నువ్వు దర్పంగా ఉండేలా నీకు హోదా ఇవ్వలేకపోయాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకునే నాన్నను చూస్తే అమ్మకు హృదయం ద్రవించిపోయేది. దారిద్ర్యంతో పాటు మేము పెరుగుతూ వచ్చాం. ఈలోపు దూరపు బంధువు ఒక ఆయన అక్కకు సంబంధం తీసుకొచ్చాడు. నల్లగా తుమ్మ దుక్కలా ఉన్నాడు పెళ్లికొడుకు. బంగారు పసిమి రంగుతో ఊదితే ఎగిరిపోయేలా ఉండే మా అక్కకు సరిజోడీ కాడు. కానీ వాళ్ళు కట్నం లేకుండా చేసుకుంటామనడంతో నాన్న గత్యంతరం లేక ఊకొట్టేశారు.
అయిష్టంగానే తల ఊపింది. అన్నయ్య ముఖాలు బాధతో జేవురించాయి. కానీ విధి నిర్ణయం అదే అయినప్పుడు తలవంచక తప్పలేదు అక్కకు. అయినా అక్క మనసేంటో అడిగిన వాళ్ళెవరు? అందరి ఆడపిల్లల్లా అన్నిటి మీదకు మ్యాచింగులు, మంచి పట్టుచీరలు అనుకోవడానికి ఏముంది? రెండు పూటల భోజనం పెట్టి పంపడానికే ఏమీ లేదు. దొరికిన చోటల్లా నాన్న అప్పు చేశారు. ఏదో కొబ్బరాకుల పందిరి వేసి, మెడలో తెల్లని ముత్యాల లాంటి పూసల దండ వేసి, ముఖానికి పసుపు రాసి పెళ్లి కూతుర్ని చేశారు. పేద పెళ్లి కూతురైనా పెళ్లికళ వచ్చేసింది అక్కకి. పెళ్లివారు వచ్చారు. మా చుట్టాల్లో గుసగుసలు మొదలయ్యాయి. అదేమిటే బొత్తిగా పెళ్లి కొడుకు ముచ్చుమొహంలా ఉన్నాడు, అంతలావుగా ఏదోలా ఉన్నాడు, ఈ పిల్ల చూస్తే పాపం పీలగా ఉంది, ఈడు జోడు లేదు అని కొంతమంది అంటుంటే, ఆ ఏమిచ్చుకోలేనప్పుడు గంతకు తగ్గ బొంత అన్నవాళ్ళు కొంతమంది. ఎందుకో ఆ పెళ్లి కొడుకును చూసినప్పటి నుంచి చిన్నవాణ్ణైన నా మనసు బాగులేదు. ఏదో అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటిది ఏమైనా దొరికితే బాగుండును అనిపించేది. పెళ్లి చూడాలని కూడా నాకు అనిపించలేదు. పెళ్లి అవుతుందన్న సంతోషం అక్క ముఖంలో ఏ కోసానా లేదు. పాపం అన్నయ్యలైతే ఈ పెళ్లి ఆగిపోతే బాగుండునన్నట్లు ముఖాలు పెట్టారు. పెళ్లి కొడుకు వాలకం నాకెందుకో నచ్చలేదు. ఎవరికిష్టమున్నా లేకపోయినా పెళ్ళి అయ్యి అక్క ఏడుస్తూ అత్తవారింటికి వెళ్ళింది. తన జీవితం ఎలా ఉన్నా కాస్త కలిగి ఉన్న ఇల్లైతే తండ్రికి కొంత సాయం చెయ్యొచ్చు అనుకుంది. కానీ వాళ్ళు కాని ఎత్తు బంగారం కూడా పెట్టలేదు. తరువాత తనకు తెలిసింది ఏమిటయ్యా అంటే, అతడికి లేని వ్యసనం లేదు, తాగుడు పేకాట అన్నీ ఉన్నాయి. పాపం అక్కని దరిద్రపుదానా, నాకు శనిలా దాపురించావు, నీ బాబు నాకేం పెట్టాడు అని కొట్టడం మొదలెట్టాడు. నిశ్చేష్టులైన అక్క ఏడుస్తూ తన జీవితం ఇలా అయిపోయినందుకు దుఃఖించని రోజు లేదు. అతని అరాచకాలను తట్టుకుంటూ కాలం వెళ్లదీస్తోంది. అత్తమామలున్న వాళ్ళని కూడా కొట్టడానికి వెళ్లే కొడుకును వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఒకసారి నాన్న వచ్చినప్పుడు ఆయనతో అంతా చెప్పేద్దామనిపించినా తన కష్టాలు చెప్పి ఆయన ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక అలా ఉండిపోయేది. అల్లుడేడమ్మా అని నాన్న అడిగినప్పుడు ఆయనకి ఖాళీ ఉండదు నాన్న అని చెప్పి కప్పిపుచ్చేది. ఎన్నాళ్ళు దాచగలదు? అతని నైజం అతనే బయట పెట్టుకున్నాడు. తన జీవితాన్ని నాశనం చేశానని తలగడ తడిసేలా ఏడ్చాడు. దానికి పెళ్లి చేసి ఈ కాలి బురద ఆ కాలికి అంటుకున్నట్లు చేశానే తప్ప పెళ్లి వల్ల కష్టాలే గాని సుఖం లేదని కూతురికి అర్థమైన నాడు ఆయన దుఃఖం వర్ణనాతీతం. అన్నయ్యలిద్దరూ వర్కుషాప్ స్వయంగా పెట్టుకున్నారు. ఏదో గుడ్డిలో మేలన్నట్లు నడుస్తోంది. నేను నెమ్మదిగా 10వ తరగతి మంచి మార్కులతో పాస్ అయ్యాను. అన్నయ్యలు నన్ను పై చదువులు చెప్పించాలని ఆశపడి కష్టంతో నన్ను డిగ్రీ వరకు చెప్పించారు. ఈలోపు అనేక సంఘటనలు. నాన్న మంచం ఎక్కారు. అమ్మ వంటలకి వెళ్ళి వచ్చి నాన్న పనులు చూసుకుని చాలా శ్రమ పడేది. నాకు ఊహ తెలిసాక నా తల్లి సంతోషంగా ఉండడం నేను చూడలేదు. ఆమె శ్రమజీవి, నిరంతరం కష్టపడుతూనే ఉంటుంది. మా నాన్న, నేను ఎందుకు బతికున్నాను రాజ్యం, జీవితం అంతా నీకు బాధలే చూపిస్తున్నాను, నా వల్ల ఎన్నో బాధలు పడినా నన్ను చేదరించుకోవేను రాజ్యం, నీ సహనాన్ని నేను భరించలేకపోతున్నాను, ఆ భగవంతుడు నిన్ను పరీక్ష పెడుతున్నాడు, భగవంతుడి పిలుపు వస్తే బాగుండును రాజ్యం అంటూ నాన్న బోరున విలపించేవారు. అమ్మ చేతితో ఆయన నోరు మూసి వారించి కళ్ళనీళ్లు పెట్టుకుని, ఏమండి, నాకు మీరు తప్ప ఈ ప్రపంచంలో ఏమీ అక్కర్లేదు, పచ్చగా ఇంత పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుంటే చాలు, నాకు ఏ అంతస్తుల మీద ఆశ లేదండి అంటూ అమ్మ దుఃఖించేది. అక్క జీవితం పరమ దారుణంగా తయారైంది. అక్కకి ఆడపిల్ల పుట్టిందని మా బావ అక్క పురుట్లో ఉండగానే చావబాదాడు. మా ఇంటికొచ్చి మా ఎదురుగా మా అక్కని కొడుతుంటే మా అన్నదమ్ములు తిరగబడ్డారు. అప్పుడు అక్క, రేయ్ మీకేం హక్కుందని తిరగబడ్డారు, ఆయనను ఒక్క మాట అన్నా నేను సహించను అంటూ ఊపిరి తీయడానికి కూడా శక్తి లేని మా అక్క ఆదిశక్తిలా అరిచింది. అంతే, అన్నయ్యలు నిశ్చేష్టులయ్యారు, మౌనంగా ఉండిపోయారు. తరువాత అక్క భోరున ఏడ్చింది తన అన్నల్ని తిట్టినందుకు. ఎట్టకేలకు శ్రీనివాసరావుకి ఒక ఆఫీసులో క్లర్కుగా ఉద్యోగం వచ్చింది. ఆ రోజు మేము ఎవ్వరం మర్చిపోలేం. అందరి ముఖంలోనూ సంతోషం తాండవించింది. మా అన్నయ్యలు సంతోషంతో నన్ను ఎత్తుకుని గిరగిరా తిప్పి ఆనందంతో విక్కిరి బిక్కిరయ్యారు. నిజానికి ఈ సంతోషానికి కారణం వాళ్లే. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ రెక్కల ముక్కలు చేసుకుని నన్ను చదివించారు. ఫలితం వచ్చినప్పుడు వారి ఆనందానికి అంతులేదు. నిర్జీవమైన అక్క కళ్ళల్లో అమ్మ కళ్ళల్లో అనంతకోటి వెలుగులు కనిపించాయి. లేవలేని నాన్న ఆనందంతో చేతులు చాచి నన్ను దగ్గరకు తీసుకుని ఏడ్చేశారు. నా ఉద్యోగం ఎంతమంది ఆనందానికి హేతువయ్యింది. నాలో అంతర్మథనం మొదలయ్యింది. చాలీ చాలని సంపాదనతో అన్నయ్యలిద్దరికీ పెళ్లిళ్ళు అయ్యాయి. కానీ వదినల అసంతృప్తి, అన్నయ్యల నిస్సహాయ స్థితి, స్వార్థం తెలియని మా అన్నయ్య జీవితాల్లో వెలుగును నింపాలి. వారి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలి. అమ్మా నాన్నలను కంటికి రెప్పలా చూసుకోవాలి. వదినల మనస్సులలో అసంతృప్తి సెగలు చల్లారాలి. అవును, మరి ఆ తల్లిదండ్రులను వదిలి భర్తతో వచ్చిన అమ్మాయికి కొన్ని కోరికలుంటాయి. వాళ్ళు అనుకున్నది ఒకటి జరగనప్పుడు అసంతృప్తి బయలుదేరి అందులోంచి అసూయ పుడుతుంది. నా జీవితం నా జీవితం నా కుటుంబానికే అంకితం అవ్వాలి. నేను పెళ్లి చేసుకుని బాదరబందీ పెట్టుకుంటే నేను నా ఆశయాలను నెరవేర్చలేనని గట్టిగా అనుకున్నాను. దాని ఫలితాన్ని నా 70 వయసులో పూర్తిగా ఆస్వాదిస్తున్నాను. అన్నయ్యల పిల్లల్ని బాగా చదివించాను. అన్నయ్యలకు లోటు లేకుండా వారికి ఇవ్వవలసినవన్నీ ఇచ్చాను. అమ్మా నాన్నలను పూలరథంపై స్వర్గానికి పంపాను. నేను ప్రశాంతంగా వృద్ధాశ్రమంలో చేరాను. చీకు చింతాలేని జీవితం హాయిగా ఉంది. కథ సమాప్తం. ధన్యవాదాలతో మీ విజయలక్ష్మి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలని మనవి.